Tirupati film society Chadalavada సుమలతను వాణిజ్య శౌరి పురస్కారంతో ఘనంగా సత్కరించారు. Tirupati ఫిలిం సొసైటీ వారు డిసెంబర్ పదమూడు, పద్నాలుగు, పదహైదు తారీఖుల్లో మూడు రోజుల పాటు నిర్వహించిన మనస్సు పరిమళించేనే కార్యక్రమం ఆదివారం ఘనంగా ముగిసింది. Tirupati ఫిలిం సొసైటీ మరియు తిరుమల తిరుపతి దేవస్థానముల వారి సహకారంతో మనసు పరిమళించేనే కార్యక్రమాన్ని Tirupati ఫిలిం సొసైటీ అధ్యక్షులు ఎం వేణుగోపాల్ రెడ్డి ఆధ్వర్యంలో మూడు వందల యాభై నాలుగవ కార్యక్రమంగా ఘంటసాల మాస్టర్ నూట రెండవ జయంతిని పురస్కరించుకొని తిరుపతి మహతి కళాక్షేత్రంలో డిసెంబర్ పదమూడు, పద్నాలుగు, పదహైదవ తారీఖుల్లో మూడు రోజుల పాటు గాయని గాయకులచే మధురమైన పాటల్ని కార్యక్రమాన్ని నిర్వహించారు. ముఖ్యంగా ఘంటసాల పాడిన పాటలు, పద్యాలను తిరుపతి సంగీత ప్రియులకు గానామృతాన్ని అందించాలని ఈ కార్యక్రమాన్ని మూడు రోజుల పాటు నిర్వహించ తలపెట్టారు. ఘంటసాల తుది శ్వాస వరకు పాటే ప్రాణంగా తన ఆరోగ్యం సైతం లెక్క చేయకుండా కొన్ని వేలాది పాటలను పాడారని కొనియాడారు. తన చివరి కోరికగా భగవద్గీతను పాడాలని తన ఆరోగ్యం సహకరించకున్నా లెక్క చేయకుండా తన చివరి కోరికను అతి కష్టం మీద పూర్తి చేసి మనకు అందించిన మహానుభావులు ఘంటసాల అని తెలిపారు. ఈ మూడు రోజుల్లో విచ్చేసిన గాయని గాయకులందరూ సూపర్ సింగర్స్ విన్నర్ ప్రవస్తి, సుమనస్, ప్రదీప్, ఘంటసాల గారి పద్యాలను పాడుటలో పేరుగాంచిన చంద్రతేజ, ప్రజ్వలత, సాయి శశాంక్, తిరుపతి మ్యూజిక్ కాలేజీలో చదువుకున్న రాజు వారి మధుర గానం ద్వారా ప్రేక్షకులను ఉర్రూతలూగించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన Chadalavada Krishnateja charities, Chadalavada group of educational institutes Tirupati మాజీ ఎమ్మెల్యే, ttd మాజీ చైర్మన్ డాక్టర్ చదలవాడ కృష్ణమూర్తి కుమార్తె చదలవాడ సుమలతకు వాణిజ్య శౌర్య పురస్కారాన్ని ప్రదానం చేసి ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో సినీ నటులు ప్రదీప్, ఎమ్మెల్సీ డాక్టర్ సిపాయి సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు.
కళాక్షేత్రం తిరుపతి, తేదీ పదిహేను పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు. జన్మించావు స్వేచ్ఛ భారతావనిలో చదలవాడి చదలవాడ వారి ఇంట దివ్య తేజముగా పెరిగినావు జనని వెంకట సుబ్బమ్మ గారాల ఒడిలో అపర పరమేశ్వరిగా నేర్చినావు సకల విద్యలెల్లా ఏడు కొండల వెంకన్న పాదాల చెంత వాగ్దేవి వారసురాలిగా నిలిపినావు జనకుడు కృష్ణమూర్తి ఖ్యాతిని దశ దిశల అభినవ దుర్గాదేవిగా. అందుకొనుమా మా తిరుపతి ఫిలిం సొసైటీ వారి వాణిజ్య శౌర్య బిరుదమును. Give a big hand to her, please, all of you. వాణిజ్య నిర్వహణ, సేవానిరతి, సమస్థాయిలో నిబిడీకృతమైన నీ వ్యక్తిత్వం నిత్య శోభాయమానం. పరిశ్రమల స్థాపన, విద్యాసంస్థల పురోభివృద్ధి స్థిరచిత్తముతో సాగిస్తున్న నీ ఆత్మస్థైర్యం యువతకు ఆదర్శప్రాయం. కళారాధన, బడుగుల అభ్యున్నతి సముచిత రీతిలో.
అధ్యక్షుడు వేణుగోపాల్ రెడ్డి గారు మాకు అత్యంత ఆప్తుడు. ఫిలిం సొసైటీ సభ్యులందరికీ శుభాకాంక్షలు. నాకు చాలా హ్యాపీగా ఉంది ఈ ప్రోగ్రాం వచ్చినందుకు. Thank you all.
మధుర గాయకులు ఘంటసాల గారిని తలుచుకుంటూ నేను పరిణమించిన కార్యక్రమం నిర్వహించడం చాలా సంతోషంగా ఉంది. ఘంటసాలకు మన మధ్య లేకపోయినా వారు ఆలపించిన అనేక మధురమైన పాటలు, భగవద్గీత శ్లోకాలు చాలా హ్యాపీగా ఉంటాయి అవి విన్నప్పుడు. ఘంటసాల గాత్రాన్ని స్ఫూర్తిగా తీసుకొని నేటి యువ యువ గాయకులు తిరుపతి ఫిలిం సొసైటీ ఇంకా ప్రోత్సహిస్తూ ఉండడం ఒక గొప్ప అవకాశం. ఘంటసాల వారి విగ్రహానికి కావాల్సిన ఏర్పాట్లు మన సొంత ఊర్లో తిరుపతి ఫిలిం సొసైటీ కలిసి నిర్మించడానికి సహకరిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. తిరుపతి ఫిలిం సొసైటీ ఉన్న కార్యక్రమానికి నిర్వహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే అండి. నేను చదలవాడ కృష్ణమూర్తి గారి పెద్దమ్మాయి అండి. నమస్తే అండి.
సెక్రటరీ ఫిల్మ్ సొసైటీ, ఇచ్చేసిన అందరికీ కళాభిమానులకి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి, ఇప్పుడే అవార్డు అందుకున్న మేడం సుమలత గారికి అందరికీ నమస్కారం. అంటే ఇది మూడు వందల యా యాభై నాలుగో కార్యక్రమం. ఫిల్మ్ సొసైటీ నాకు మోర్ దెన్ ట్వంటీ ఇయర్స్ పరిచయం ఉంది ఫిల్మ్ సొసైటీతో. అంటే చాలా చక్కటి కార్యక్రమాల్ని తిరుపతి ప్రజలు తీసుకురావడం వాళ్ళకే అది వర్తిస్తుంది.
కాబట్టి నేను అధ్యక్ష స్థానంలో మీ అందరికీ చెప్పేది, భార్య ఏదన్నా కమ్యూనికేట్ చేస్తున్నప్పుడు చెవులు తెరిచి విని, మనసులు తెరిచి అనుభవించి, నోరు తెరిచి అనవలసిన ఒకే ఒక మాట, అంతేగా అంతేగాని అంతమించి ఇంకేం బాధ లేదు. భార్యాభర్తలిద్దరూ భార్యాభర్తలిద్దరూ కలకాలం ఆనందంగా ఉండాలి, కలకాలం కలిసి ఉండాలి. ఒక నాకు నచ్చిన ఒక కొటేషన్తో, ఇవాళ పాటల కార్యక్రమం కాబట్టి, ఘంటసాల మాస్టర్ గారి కార్యక్రమం కాబట్టి నాకు నచ్చిన ఒక కొటేషన్తో నేను మళ్ళీ వెళ్ళాలంటాం నా దౌర్భాగ్యం. అసలు నేను రేపు షూటింగ్ ఉంది, ఇస్మార్ట్ జోడీ అని ఒక ప్రోగ్రాంలో నేను నా భార్య ఈ వయసులో పార్టిసిపెంట్స్కి ఉన్నాం. రేపు దాని షూటింగ్ ఉంది తొందరలో, నెక్స్ట్ సాటర్డే సండే మీకు టెలివిజన్లో స్టార్ట్ అవుతుంది. అందుకని నేను వెళ్ళాల్సి వచ్చింది, లేకపోతే ఉండేవాడిని. నాకు నచ్చిన కొటేషన్ ఏంటంటే, life is a song for which God has given lyric, but the tune is ours. జీవితం అనే పాటకి సాహిత్యాన్ని భగవంతుడు ఇచ్చాడు, సంగీతం మాత్రం మనమే నేర్చుకోవాలి, మనమే చేసుకోవాలి. Thank you very much Babu గారు.